ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి మాతృమూర్తి బొజ్జల బృందమ్మ పార్టీలకు అతీతంగా ప్రజలకు సాయం అందజేస్తున్నారు. శ్రీకాళహస్తి రూరల్లో వివిధ అనారోగ్య కారణాలతో బాధపడుతూ ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం ఆర్థిక సాయం కోరిన వారి అభ్యర్థనను మన్నించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పంపించిన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను బొజ్జల బృందమ్మ స్వయంగా లబ్ధిదారులు ఇంటింటికి తిరుగుతూ ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. శ్రీకాళహస్తి రూరల్ మండలంలో తొమ్మిది లక్షల నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఏడు రూపాయల చెక్కును పద్నాలుగు మంది లబ్ధిదారులకు బొజ్జల బృందమ్మ పంపిణీ చేశారు. ఇనుగులూరుకు చెందిన జి లక్ష్మికి డెబ్బై ఏడు వేల రెండు వందల ముప్పై నాలుగు రూపాయలు, తొండమనాడుకు చెందిన ఎం శివకుమార్కు ఇరవై మూడు వేల రూపాయలు, ఊరెందూరుకు చెందిన పి వేణుకు పద్దెనిమిది వేల ఐదు వందల నలభై ఒక్క రూపాయి, మేడాంకు చెందిన ఆర్ వెంకటయ్యకు ఒక లక్ష ముప్పై నాలుగు వేల నూట డెబ్బై ఎనిమిది రూపాయలు, రెడ్డిపల్లికి చెందిన కె వెంకటేష్కు రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల నలభై రెండు రూపాయలు, ఊరెందూరుకు చెందిన ఏ ముని చైతన్యకు పద్దెనిమిది వేల ఎనిమిది వందల పంతొమ్మిది రూపాయలు, బ్రాహ్మణపల్లికి చెందిన పి శేఖర్కు ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు ఇలా అందరికీ పంపిణీ చేస్తూ వచ్చారు. అనంతరం బొజ్జల బృందమ్మ ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం అభ్యర్థనను మన్నించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పంపించిన తొమ్మిది లక్షల నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఏడు రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను బొజ్జల బృందమ్మ స్వయంగా గడప గడపకు తిరుగుతూ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బృందమ్మ మాట్లాడుతూ సీఎంఆర్ఎఫ్ ద్వారా నిర్భాగ్యులకు సహాయం చేయడంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముందుంటున్నారని తెలిపారు. ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి అత్యధికంగా సహాయం చేసిన ముఖ్యమంత్రిగా చంద్రబాబు చరిత్రలో మిగిలిపోతారని తెలిపారు.